హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మల్లవరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహిమలు కలిగిఉన్న వివిధ దేవతామూర్తుల ఆలయాలు అనేకం ఉన్నాయి. శివపార్వతుల కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి మహిమాన్విత ఆలయాలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో ఉన్నాయి. పురాణపరంగా విశిష్టమైన కథలతో ఉన్నాలయాలతో స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. స్వయంభూ ఆలయాల్లో విశిష్టమైన ఆలయాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణాజిల్లా మోపిదేవి సుబ్రహ్మణ్యస్వామి ఆలయంతో పాటుగా తూర్పు గోదావరి జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు సమీపంలో మల్లవరం గ్రామంలో సుప్రసిద్ధ శ్రీ సుబ్రహ్మణ్య ఆలయం ఉంది. ఆలయం సర్పదోష పూజకు ప్రసిద్ధి చెందింది. పిల్లలు లేని దంపతులు ఆలయంలో దోష నివారణ పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్యస్వామి పిల్లలులేని దంపతులకు పిల్లలు ప్రసాదిస్తాడని ప్రసిద్ధి. నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు దూరంలో విశాఖపట్నం విమానాశ్రయం, చెన్నై హౌరా రైలుమార్గంలో పిఠాపురం, సామర్లకోట, అన్నవరం రైల్వేస్టేషన్ల నుండి టాక్సీలో మల్లవరం చేరవచ్చు. మల్లవరం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో చేబ్రోలు బస్ స్టాండ్ ఉంది. సుమారు అరవై సంవత్సరాలకు పూర్వం సుబ్రహ్మణ్య షష్ఠి పిమ్మట దాదాపు వారం రోజుల పిమ్మట మల్లవరం పురాతన శివాలయంలో పాము ప్రత్యక్షమై గర్భగుడిలో శివలింగం వద్ద దేనినీ ముట్టుకోక చుట్టుకొని ఉండేది. నాగుపాము సమీపంలోని పంట కాలువలలో స్నానంచేసి ఆలయానికి వచ్చేది. ఆలయంలో శివలింగం చుట్టుకొని ఉండేది. ఆలయంలో తిరుగుతూ రాత్రి సమయంలో ఆలయం వెనుకభాగన నిద్రించేది. భక్తులు శివలింగం అభిషేకించి పామురూపంలోని స్వామికి ఆవుపాలు సమర్పించేవారు. నాగుపాము పాలను స్వీకరించేది కాదు. ఎవరికి ఏ హాని చేసేడిది కాదు. పండితులు పూజారులను స్థానికులు సంప్రదించినప్పుడు గతంలో యజ్ఞాలు నిర్వహించిన మల్లవరంగ్రామలోని ప్రస్తుత ప్రదేశం సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన ప్రదేశమని తెలిపినారు. ఆలయ నిర్మాణానికి భూమిని తవ్విన ప్రదేశంలో లభించిన రాగిశాసనాలు పండితుల అభిప్రాయాలను ధృవీకరించాయి. చోళుల పాలన కాలానికి సమబంధించిన శాసనాలందు చోళులు ప్రజాశ్రేయస్సు కోసం యజ్ఞయాగాదులు నిర్వహించేవారని తెలుపబడింది. నాగుపామును దైవంగా భావించి గ్రామస్తులు విరాళాలు సేకరించి శివాలయానికి సమీపంలో సుబ్రహ్మణ్య ఆలయ నిర్మాణం ప్రారంభించారు. ఒకరోజు ఆలయ నిర్మాణస్థలంలో పాము చనిపోయి ఉండటం గమనించారు. నాగుపామును నిర్మాణస్థలంలో ఖననం ఉత్తరకర్మలు చేసి గర్భగుడి నిర్మించి సుబ్రహ్మణ్యస్వామి సర్పరూపాన్ని ప్రతిష్ఠించారు. ప్రసిద్ధ ప్రవచనాకారులు శ్రీ చాగంటి కోటేశ్వరరావుగారు ఆలయందర్శించి ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామి విభూదితో ప్రకాశిస్తాడని, స్వామి విశేషశక్తివల్ల ఆలయంలో ఒకరోజు నిద్రచేసినట్లయిన పిల్లలు లేని దంపతులు సంతానంతో అనుగ్రహింపబడతారని తెలిపారు.
వారి సూచనల మేరకు ఆలయ ప్రాంగణంలో పిల్లలులేని దంపతుల సౌకర్యార్థం నిద్రించడానికి శయన మందిరం నిర్మించారు. సుబ్రహ్మణ్య షష్ఠి, మాసశివరాత్రి, షష్ఠి పూజ, మహాశివరాత్రి ఆలయంలో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆలయంలో ప్రతి సోమవారం, మంగళవారం మాత్రమే నాగదోష పూజ, సర్పదోష పూజ నిర్వహిస్తారు. లక్ష్మీనారాయణ పూజ, నవగ్రహ పూజ, శనిత్రయోదశి అభిషేకం, హనుమాన్ జయంతి, రథసప్తమి, నవరాత్రికి తొమ్మిది రోజులు పూజలు జరుపుతారు. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. వివరణ: లభ్యమైన సమాచారము ప్రకారము మల్లవరం శ్రీసుబ్రహ్మణ్యేశ్వరస్వామిగా భావించు సర్పం త్రిగయా క్షేత్రాలలో ఒకటైన పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వరస్వామి ఆలయంలో శివలింగానికి చుట్టుకొని ఉండేదని, సమీపంలోని పంటకాలువలలో స్నానంచేసి రాత్రి సమయంలో శివాలయం వెనుక విశ్రమించేదని, దర్మిలా పాము మరణించిన ప్రదేశములో గర్భాలయం నిర్మించి శ్రీసుబ్రహ్మణ్యేశ్వరస్వామితో శివపార్వతులను ప్రతిష్ఠించినట్లు ఒక కథనమున్నది. రెండు ఆలయములకు మధ్యదూరం ఇరవై కిలోమీటర్లు. కాని మల్లవరం గ్రామంలోనే ప్రస్తుత శ్రీసుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయానికి చేరువలో పురాతన శివాలయం ఇప్పటికీ ఉన్నది. పైన సర్పం విషయమై తెలుపబడిన సమాచారం పరిశీలించిన మరణించుటకు పూర్వం సర్పం మల్లవరం శివాలయంలో ఉండేదని, నాగుపాము మరణించిన దర్మిలా అరవై సంవత్సరములకు పూర్వం ప్రస్తుత శ్రీసుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయం నిర్మింపబడినదని భావించుటకు అవకాశమున్నది. శ్రీసుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామి విగ్రహం మాత్రమే ఉన్నట్లు, శివపార్వతుల విగ్రహాలు పురాతన శివాలయంలో ఉన్నట్లు తెలుస్తుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.